Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న ప్రగతి నగర్ లొకేషన్లో మనకు మెయిన్ రోడ్కి GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేస్తున్న ఒక కమర్షియల్ బిల్డింగ్లో మనకు కమర్షియల్ ఇండివిజువల్ స్పేస్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ అప్డేట్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ప్రాపర్టీకి వచ్చేసి మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. ప్రగతి నగర్ లొకేషన్లో ఉన్న మిథిలా నగర్లో మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. Seven fifty square yards land ఏరియాలో జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ తోటి ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. గ్రౌండ్ లెవెల్లో మనకు సూపర్ మార్కెట్కి తగ్గట్టుగా three thousand eight hundred and five square feet commercial space ఉంది. అండ్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్లో మనకు eighteen forty square feet and two thousand five hundred and twenty five square feet commercial space అనేది అవైలబుల్ ఉందండి. గ్రౌండ్ లెవెల్లో మన construction work status, elevation and approach road అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది హుడా లేఅవుట్ అండి. అండ్ ప్రగతి నగర్ మెయిన్ రోడ్ నుంచి మిథిలా నగర్ వెళ్ళే కమాన్ దగ్గర మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ ల్యాండ్ మార్క్ వైజ్గా మీకు ఏరియల్ వ్యూ తోటి రూట్ మ్యాప్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో మనకు జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ అండి కన్స్ట్రక్షన్ చేస్తుంది. మంచి కమర్షియల్ జోన్లోనే ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ ఎవరైతే మనకు గ్రౌండ్ లెవెల్లో ఉన్న కమర్షియల్ స్పేస్ అనేది సూపర్ మార్కెట్కి, గ్రోసరీ స్టోర్కి లేదా మల్టీపర్పస్ సంబంధించి మనకు స్పేస్ అనేది సూటబుల్గా ఉంటుందండి. మంచి హై డిమాండింగ్ ఏరియా అండ్ రెసిడెన్షియల్గా మనకు చాలా బాగా డెవలప్మెంట్ జరిగింది. అండ్ ప్రగతి నగర్ ఏదైతే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉందో మెయిన్ రోడ్డు, ఆ రోడ్ నుంచి మన ప్రాపర్టీకి డిస్టెన్స్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ కూకట్పల్లి జోన్ నుంచి మనకు ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఈ కమర్షియల్ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. చూడండి, మనకి కూకట్పల్లి కూకట్పల్లి నుంచి Pragathi Nagar, Pragathi Nagar main hundred feet road నుంచి మనకు స్ట్రైట్గా మిథిలా నగర్ వెళ్ళే మెయిన్ రోడ్కి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యింది. డైరెక్ట్ మనకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మనకు కూకట్పల్లి లొకేషన్ నియర్ బైగా ప్రగతి నగర్లో ఎవరైతే కమర్షియల్ స్పేస్ అనేది సర్చ్ చేస్తున్నారో మనకు బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ కమర్షియల్ స్పేస్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ చూడండి, మనకు ఫ్లోర్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. స్పేస్ వచ్చేసి గ్రౌండ్ లెవెల్ మాత్రం మనకు three thousand eight zero five square feet అండి. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ మాత్రం మనకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్ మాత్రం eighteen forty square feet and two thousand five hundred and twenty five square feet two units అనేటివి సేల్ చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్ మాత్రం ఫ్లోర్ అంతా కలిపి ఒకేలాగా సేల్ చేస్తున్నారండి. చూడండి, మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉండడం వల్ల వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. Thank you so much for supporting us.